Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అనగానే మనందరికీ గుర్తుకొచ్చే పండగ రాముల వారి జన్మదినంతో పాటుగా రాముల వారి యొక్క కళ్యాణ విశిష్టతను కూడా తెలుసుకుంటాం మనం. అయితే రాముల వారి విశిష్టత అనగానే మనకు అనేక విషయాలని చూస్తూ ఉంటాం కదా. శ్రీరామచంద్రుడు చక్కగా అయోధ్య నగరంలో దశరథ మహారాజు కౌసల్య దంపతులకి వారు అవతారమూర్తిగా జన్మించడం జరిగింది. ఆయన జన్మించిన రోజు నక్షత్రాలు అన్నీ గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్న సమయం, పంచతారక గ్రహాలు అన్నీ ఉచ్చస్థానంలో ఉండడం, ఇలాంటి విశేషమైనటువంటి రోజున ఆయన అయోధ్యలో జన్మించడం అనేది చాలా విశిష్టమైనటువంటిది. త్రేతాయుగంలో మనం అయోధ్యలో జన్మించారు అనే పదాన్ని ఈనాటి వరకు మనం చెప్పుకుంటున్నాము అంటే అర్థం ఏమిటి? ఇతిహాస కాలం అంతా నిజమనే అర్థము. ఇతిహాసాలు తప్పు కాదు. భారతదేశము ఉన్నది ఆనాటి కాలంలో ఉండేటువంటి భౌగోళిక పరిస్థితులన్నీ కూడా ఈనాడు ఉన్నాయి. అలా ఉన్నాయని తెలిసింది కాబట్టే మనము సుప్రీంకోర్టులో కూడా కేసు గెలవగలిగాము. కేసు గెలిచిన తర్వాత చక్కగా అయోధ్య నగరంలోనే బాలరాముడు ప్రతిష్ట మనకి జరిగింది. రాముడు అక్కడ జన్మించాడు. జన్మించినటువంటి నమ్మికతోటే కాదు, రుజువులతోటి సాక్ష్యాలతోటి శ్రీరామ జననం జరిగింది. సరయూ నది ఉన్నది, భౌగోళిక పరిస్థితులన్నీ సక్రమంగా ఉన్నాయని వాళ్ళు అన్ని విషయాలని ఎన్నో వేల కాలం నాటి, యుగాల కాలం నాటి విషయాలని వాళ్ళు ఈరోజు నమ్మి మన నమ్మికను ఒమ్ము చేయకుండా చక్కగా మనకి రామాయణం అనేటువంటి నమ్మకం ఉన్నది అని దానికి ప్రతీకగా అయోధ్య బాలరాముడే. అలాంటి విశిష్టతను సంతరించుకున్నటువంటి రోజు ఈరోజు. కాబట్టి ఎప్పుడైనా సరే శ్రీరామనవమి చేసుకుంటున్నాము అంటే అర్థం ఏమిటి అంటే భగవంతుడు ఆ రోజు అవతరించారు అని అర్థం. అలాగే ఏ రోజైతే భగవంతుడు అవతరిస్తాడో ఆ రోజే జగత్ కళ్యాణము.
కృష్ణుడు పుడితే కృష్ణుడి కళ్యాణం అని అంటాం, రుక్మిణీ కళ్యాణం అని చెప్తాం మనం. అలాగే శ్రీరామచంద్రుడిది శ్రీరామచంద్ర కళ్యాణము, సీతా కళ్యాణం అంటాం. అలాగ భద్రాచలం కూడా మనకి ఆనాటి కాలంలో ఉండేటువంటి భౌగోళిక పరిస్థితుల్లో కనిపించినట్టు గోదావరి తటం, పర్ణశాల అన్నీ ఉన్నాయి ఆ రోజు కూడా. కాబట్టి మనకి ఎప్పుడు కూడా యుగధర్మం ఏమీ ఉండే ఆ యుగధర్మాన్ని అనుసరించి మనం ఈరోజు ఇవన్నీ చేస్తున్నాము అంటే అర్థం ఏమిటి అంటే భగవంతుడు ఉన్నాడు, అది మన నమ్మిక. లేడు అంటే భగవంతుడు ఈరోజు వచ్చి ఇట్లా కోదండం పట్టుకుని వచ్చి నిలబడినా మనకు అర్థం కాదు. కాబట్టి వారిని మనం ఈ ఫోటోలోనూ మన మనస్సులోనూ పెట్టుకుని ఆరాధన చేస్తున్నాం. అటువంటి శ్రీరామనవమిని విశేషంగా ఆరాధన చేస్తూ చక్కగా రాముల వారికి అష్టోత్తర శతనామాలు పూజ, మల్లెపూలతోటి వీలైనన్ని మల్లెపూలు, మనకి ఎన్ని పూలు దొరికితే అన్ని పూలతోటి, మేము ఒకనాటి కాలంలో 1,00,000 పూలతోటి కూడా పూజ చేసిన వాళ్ళమే. అలాగ మనకి పువ్వులు దొరికితే 1,00,000 పూలతో పూజ చేసుకోవచ్చు. సీతా అమ్మవారికి కూడా సహస్రనామం ఉన్నది, వీలైతే లలితా సహస్రనామం చేసుకోవచ్చు. అమ్మవారికి పూజ, అయ్యవారికి పూజ చేసుకున్న తర్వాత అప్పుడే కళ్యాణం చేస్తాం. ఈ కళ్యాణంలో ఒక విశిష్టత ఏమిటి అని అంటే, అమ్మవారికి చక్కగా తాళి కట్టిన తర్వాత తలంబ్రాలు పోయడం అనేది. ఈ తలంబ్రాలే మానవాళికి ఉపయోగకరమైనటువంటిది. తలంబ్రాలు అనగానే మనకి గోధుమలు ఉన్నాయి కదా, మినప్పప్పు ఉంది కదా, కందిపప్పు ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కదా, వీటితోటి మనం తలంబ్రాలు చెయ్యం. ఒక్క ధాన్యంతో, ఒక్క బియ్యమే చక్కగా వడ్లు దంచిన తర్వాత వచ్చినట్టు వడ్లని ఒలిచి అక్షతలు క్షతము కానటువంటి బియ్యాన్ని తీసుకుని మనం తలంబ్రాలను తయారు చేసి అయ్యవారికి అమ్మవారికి ఇలా తలంబ్రాలు పోసిన తర్వాత ఆ తలంబ్రాలనే మనం ప్రసాదంగా తీసుకుని తినడం కాదండి, తల మీద వేసుకుంటాం, ఇంట్లో మనం దాచిపెట్టుకుంటాం వాటిని. కారణం ఏంటంటే వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుందని, సంతానార్థులై ఉన్న వాళ్ళకి సంతానం అవుతుందని, అలాగే ఇంట్లో ధనధాన్యాలు సమృద్ధిగా ఉండాలని వాళ్ళు చేసేటువంటి పని ఈ తలంబ్రాల వల్లనే. అందుకని సీతా కళ్యాణానికి విశిష్టత, ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతున్నదో వాళ్ళు ఈ సీతారాముల కళ్యాణాన్ని కళ్ళతో చూసినా, ఇళ్లల్లో చేయించుకున్నా ప్రతి పునర్వసు నక్షత్రానికి కళ్యాణం చేసుకోవచ్చండి. రాముల వారి కళ్యాణానికి కనుక మనం వివాహం చేసుకున్నట్టయితే ఆ వివాహం మనం ఎలా ఉండాలి? కళ్యాణమే మనకి వివాహం.
ఆయనకి వివాహం అనడానికి లేదు, మనం ఇంత పెద్దవాళ్ళం కాదుగా, మనకు అర్థమవ్వడం కోసమే ఈ మాట. మనం చెప్పుకునే మాట దేనికి అంటే జగత్ కళ్యాణమూర్తి ఆయన. ఆయన కళ్యాణాన్ని మనం కళ్ళతో చూసినా, చెవులతోటి విన్నా, మనస్ఫూర్తిగా తలచినా భగవంతుడి యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి, మెండుగా ఉంటాయి అన్న మన యొక్క నమ్మికే మనల్ని ఈరోజు నిలబెడుతోంది. కాబట్టి అలాంటి శ్రీరామనవమిని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా రామాయణాన్ని నిత్య పారాయణ గ్రంథంగా చేసుకుని చక్కగా మనం పారాయణం చేసుకున్నట్టయితే మనందరికీ కూడా ఆనందంగా ఉండడమే కాక చక్కగా ఆనందము ఆయురారోగ్యాలతోటి భగవంతుడు మనకు ఉంచుతాడనే నమ్మిక మనం ఈరోజు ఈ యొక్క పండగ చేసుకుంటున్నాం. చక్కగా పానకం వడపప్పు చేసుకుని భగవంతుడికి నివేదన చేసుకుని మనం ప్రసాదంగా స్వీకరించినట్టయితే ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులవుతాము. చక్కగా ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.